Annamayya Keerthana. ఇతడే అతడు గాబోలి లేలిక బంటును నైరి మితిలేని రాఘవుడు మేటి హనుమంతుడు. ఇతడే అతడు గాబోలి లేలిక బంటును నైరి మితిలేని రాఘవుడు మేటి హనుమంతుడు. ఇతడే అతడు గాబోలి లేలిక బంటును నైరి మితిలేని రాఘవుడు మేటి హనుమంతుడు. ఇతడే అతడు గాబోలి లేలిక బంటును నైరి మితిలేని రాఘవుడు మేటి హనుమంతుడు. జలది బంధించి దాటె చెలపట్టి రాఘవుడు, జలది బంధించి దాటె చెలపట్టి రాఘవుడు. అలరి పురకె దాటె హనుమంతుడు, అలరి పూరకె దాటే హనుమంతుడు. అలుకతో రావణుని ఎదట తనతడు, అలుకతో రావణుని ఎదట అనెచనతడు. తలచి మై రావణుని దండించెనితడు, తలచి మై రావణుని దండించేనితడు. అతడే ఇతడుగా బోలిలేక బంటును నైరి మితిలేని రాఘవుడు మేటి హనుమంతుడు. అతడే ఇతడు గాబోలి లేలిక బంటును నైరి మితిలేని రాఘవుడు మేటి హనుమంతుడు. కొండ వెల్లగించే దొల్లి గోవర్ధనుడతడు, కొండ వెల్లగించే దొల్లి గోవర్ధనుడతడు. కొండతో సంజీవి ఎత్తి కోరి ఇతడు, కొండతో సంజీవి ఎత్తి కోరి ఇతడు. గుండు గరచ అహల్య కొరకు సీతాపతి, గుండు గరచ అహల్య కొరకు సీతాపతి. గుండు గరగగ పాడే కోరి ఇతడు, గుండు గరగగ పాడే కోరి ఇతడు. ఇతడే అతడు గాబోలి లేలిక బంటును నైరిమితి లేని రాఘవుడు మేటి హనుమంతుడు. ఇతడే అతడు గాబోలి లేలిక బంటును నైరిమితి లేని రాఘవుడు మేటి హనుమంతుడు. ఇతడే అతడు గాబోలి లేలిక బంటును నైరి మితిలేని రాఘవుడు మేటి హనుమంతుడు. అంజనాచలము మీదనతడు శ్రీ వెంకటేశు, అంజనాచలము మీదనతడు శ్రీ వెంకటేశు. అంజనీతనయుడాయే అనిలజుడు, అంజనీతనయుడాయే అనిలజుడు.
కంజప్తకుల రామఘనుడు కంజప్తకుల రామఘనుడు తనును దయా పుంజమాయే మంగాంబుధి హనుమంతుడు. కంజప్తకుల రామఘనుడు తానును దయ పుంజమాయ మంగాంబుధి హనుమంతుడు. ఇతడే అతడు గాబోలి లేక, ఇతడే అతడు గాబోలి లేక బంటును నైరి మితిలేని రాఘవుడు మేటి హనుమంతుడు. మితిలేని రాఘవుడు మేటి హనుమంతుడు. ఇతడే అతడు గాబోలి లేలిక బంటును నైరి మితిలేని రాఘవుడు మేటి హనుమంతుడు. జలధి బంధించె దాటి చెలపట్టే రాఘవుడు అలరి పురక దాటే హనుమంతుడు. ఇతడే అతడు గాబోలేలిక బంటును నైరి మితిలేని రాఘవుడు మేటి హనుమంతుడు. ఇతడే అతడు గాబోలి లేలిక బంటును నైరి మితిలేని రాఘవుడు మేటి హనుమంతుడు. ఇతడే అతడు గాబోలి లేలిక బంటును నైరి మితిలేని రాఘవుడు మేటి హనుమంతుడు.